ఏపీలో ఈరోజు మంగళవారం నాడు ysr cheyutha పథకానికి సంబంధించి మరొక 4.5 లక్షల మందికి అయితే విడుదల చేయబోతున్నారు నిధులు. సో ఇప్పుడు మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మొత్తంగా ఇప్పటికి 12 లక్షల మందికి అయితే జమ చేసినట్టుగా చెప్తున్నారన్నమాట. ysr cheyutha పథకానికి సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉన్న మహిళలందరికీ కూడా సో 18,750 రూపాయలు అయితే జమ చేస్తున్నట్టుగా చెప్తూ ఉన్నారు. ఇప్పటి వరకు 12 లక్షల మందికి అయితే వేశారని, ఈరోజు మరొక 4.5 లక్షల మందికి ysr cheyutha పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఎవరైతే ysr cheyutha పథకానికి సంబంధించి డబ్బులు రాలేదని ఎదురు చూస్తున్నారో వారికి చాలామందికి అయితే ఈ రోజు కూడా జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా ysr cheyutha పథకానికి సంబంధించి ప్రతిరోజు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. మీకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఎందుకంటే పథకాలకు సంబంధించిన సమగ్ర సమాచారం మన దగ్గర అయితే అందుబాటులో ఉంటుందన్నమాట ఎప్పటికప్పుడు.